Welcome students and competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో ముందు వీడియోకి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ని, లోక్ పాల్ గురించి, దాని వ్యవస్థ పనితీరు గురించి, అది నిర్మాణము, అందులో ఎంపిక అయిన చైర్పర్సన్ మరియు మెంబర్స్ యొక్క స్థాయి ఏమిటి అన్నదాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ఈ లోక్ పాల్ అనేటువంటిది భారతదేశంతో పాటుగా ప్రపంచ దేశాల్లో ఎలా ఆవిర్భవించింది అన్నదాన్ని ఫస్ట్ చూద్దాం. సామాన్య పౌరుల నుంచి వచ్చినటువంటి ఫిర్యాదులను పరిష్కరించి ఎంత మేరకు అవినీతిని అరికట్టాము అన్నటువంటి దానిపైన ప్రజాస్వామ్య వ్యవస్థల విజయము, సామాజిక ఆర్థిక అభివృద్ధి అనేది ఆధారపడి ఉంటుంది. అందుకే వివిధ దేశాలలో అత్యున్నత స్థాయిలో జరిగే అవినీతిని నిర్మూలించేందుకు సంస్థాగతమైన ఏర్పాట్లని చేయడం జరిగింది. అందులో భాగంగా ఒకటి అంబుడ్స్మన్ వ్యవస్థ అనేది ఉంటుంది. ఒకటవది అంబుడ్స్మన్ వ్యవస్థ. అలాగే ఈ అవినీతిని అరికట్టడానికి పనిచేసేటువంటి రెండవ రకమైనది న్యాయస్థానాల వ్యవస్థ లేదా పాలనా న్యాయస్థానాల వ్యవస్థ. పాలనా న్యాయస్థానాల వ్యవస్థ అనేటువంటిది రెండవ రకంగా ఉంటుంది. మూడవ రకము ప్రొక్యూరేటర్ సిస్టమ్ అంటారు. ప్రొక్యూరేటర్ ప్రొక్యూరేటర్ సిస్టమ్ లేదా వ్యవస్థ అని పిలుస్తారు. ప్రపంచ దేశాల్లో ఇలాంటివి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వంలో ఉన్నత స్థాయి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తుల పైన వచ్చిన అవినీతి ఆరోపణలను, వారి అధికార దుర్వినియోగము, అక్రమాలపై విచారించే ఒక స్వతంత్ర న్యాయాధికార వ్యవస్థని అంబుడ్స్మన్ పేరుతో ప్రపంచంలో తొలిసారిగా స్వీడన్ అనేటువంటి దేశము నెలకొల్పింది. ఈ స్వీడన్ అనే దేశము పద్దెనిమిది వందల తొమ్మిదిలో ఈ అంబుడ్స్మన్ వ్యవస్థని నెలకొల్పింది. అంబుడ్స్మన్ అంటే అర్థం ఏమిటంటే ప్రజల న్యాయవాది అని అర్థం. అలాగే ఈ స్వీడిష్ అంబుడ్స్మన్ను పార్లమెంటు నాలుగు సంవత్సరాల కాల పరిమితితో నియమిస్తుంది. ఇప్పటికీ ఉంది.
ఆ అంబుడ్స్మన్ పార్లమెంటు, పాలనా వ్యవస్థ, న్యాయ వ్యవస్థలకు అతీతంగా వ్యవహరించడం జరుగుతుంది. ఇది స్వయం ప్రతిపత్తి గల రాజ్యపరమైన వ్యవస్థ. It is an autonomous organization and constitutional body. ఆ తరువాత పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఫిన్లాండ్ అనేటువంటి ఒక దేశం, పంతొమ్మిది వందల యాభై ఐదులో డెన్మార్క్ అనేటువంటి దేశము, పంతొమ్మిది వందల అరవై రెండులో నార్వే అనేటువంటి దేశాలు ఈ అంబుడ్స్మన్ వ్యవస్థని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఇలాంటి వ్యవస్థని ఏర్పాటు చేసుకున్న తొలి కామన్వెల్త్ దేశము న్యూజిలాండ్. న్యూజిలాండ్ కామన్వెల్త్ దేశాలలో కీలకంగా వ్యవహరించే, అంటే యూకే పరిధిలో పనిచేసేటువంటి కామన్వెల్త్ దేశాల్లో అంబుడ్స్మన్ వ్యవస్థని ఏర్పాటు చేసుకున్న తొలి దేశము న్యూజిలాండ్. పంతొమ్మిది వందల అరవై రెండులో పార్లమెంటరీ కమిషన్ ఫర్ ఇన్వెస్టిగేషన్ పేరుతో మొట్టమొదటి కామన్వెల్త్ దేశంగా అంబుడ్స్మన్ వ్యవస్థని ఏర్పాటు చేసుకుంది. ఉన్నత స్థాయి వ్యక్తులు, ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు చేసే అవినీతి, అధికార దుర్వినియోగాలపైన వచ్చిన ఫిర్యాదులను పరిశీలించడం కోసం. అలాగే బ్రిటన్లో పంతొమ్మిది వందల అరవై ఏడులో పార్లమెంటరీ కమిషన్ ఫర్ అడ్మినిస్ట్రేషన్ పేరుతో ఇలాంటి అంబుడ్స్మన్ వ్యవస్థ ఏర్పాటు చేయబడింది. అలాగే కమ్యూనిస్ట్ భావజాలం కలిగినటువంటి రష్యా కానీ, చైనా కానీ, పోలాండ్, హంగేరీ, చెకోస్లోవేకియా, రుమేనియా లాంటి దేశాలలో ఈ ప్రొక్యూరేటర్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని తరువాత మనం భారతదేశం అనేటువంటి విషయంలోకి వస్తే, ఇండియా, భారతదేశం, భారతదేశంలో ఈ వ్యవస్థ ఎలా నడుస్తుందో, ఎన్ని ప్రయత్నాలు జరిగాయో ఒకసారి చూద్దాం. భారతదేశంలో అత్యున్నత స్థాయి వ్యక్తుల అవినీతి చర్యలను విచారించేందుకు లోక్ పాల్ అనేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలి అని ఆ వ్యవస్థకి ఏమని పేరు పెట్టారంటే లోక్ పాల్. దీనిని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అప్పటి ఆర్థిక మంత్రి సిడి దేశ్ముఖ్ ప్రతిపాదించడం జరిగింది. సిడి దేశ్ముఖ్ మొట్టమొదటగా దీన్ని ప్రతిపాదించడం జరిగింది. చింతామణి ద్వారకానాథ్ దేశ్ముఖ్ అతి చిన్న వయసులో ఆర్బీఐకి గవర్నర్ అయినటువంటి వ్యక్తి సిడి దేశ్ముఖ్. తొలి భారతీయ గవర్నర్ రిజర్వ్ బ్యాంక్ కి సిడి దేశ్ముఖ్ నలభై ఏడేళ్లకే ఆయన గవర్నర్ అవ్వడం జరిగింది. అలాగే ఆ తరువాత మనకి ఈ ఇలాంటి అంబుడ్స్మన్ వ్యవస్థకి లోక్పాల్ అనేటువంటి ఒక పేరుని ఇచ్చినది పంతొమ్మిది వందల అరవై మూడులో ఎల్ఎం సింఘ్వి, లక్ష్మీ మాల్ సింఘ్వి అంటారు. పంతొమ్మిది వందల అరవై మూడులో ఈ లోక్పాల్ పదాన్ని ప్రతిపాదించారు. లోక్పాల్ అనేది ఒక సంస్కృత భాషా పదం. లోక్ అంటే జనము, పాల అంటే సంరక్షకుడు, జనాన్ని సంరక్షించేవాడు అని అర్థం వస్తుంది. ఆ తరువాత పంతొమ్మిది వందల అరవై ఆరులో మొరార్జీ దేశాయ్ నేతృత్వంలో ఏర్పాటు చేయబడిన మొట్టమొదటి పరిపాలనా సంస్కరణల సంఘం, పరిపాలనా సంస్కరణల సంఘము లోక్పాల్ లోకాయుక్త వ్యవస్థలను ఏర్పాటు చేయాలని సిఫార్సు చేసింది. అయితే ఈ లోక్పాల్ యొక్క లక్షణాలు ఏముంటాయి అంటే, నియామకాలు రాజకీయాలకు అతీతంగా జరగాలి, స్వతంత్రత నిష్పక్షపాతి అనేది ప్రదర్శించాలి, హోదా అంటే లోక్పాల్ హోదా దేశంలో అత్యున్నత న్యాయాధికారులతో సమానంగా ఉండాలి, న్యాయ వ్యవస్థ జోక్యానికి అవకాశం లేని విధంగా దర్యాప్తుని నిర్వహించాలి, అధికార పక్షం వారు ఎలాంటి ప్రయోజనాలని లోక్పాల్ నుంచి ఆశించకూడదు, తమ విధులకు సంబంధించిన సమాచారాన్ని పొందేందుకు అధికారం ఉండాలి. అలాగే పార్లమెంటులో, భారత పార్లమెంటులో ఈ లోక్పాల్ బిల్లు ఎలా దాటుకుంటూ వచ్చిందంటే, మొట్టమొదటగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఇందిరాగాంధీ ప్రభుత్వము ఈ లోక్పాల్ బిల్లుని మొదటిసారిగా ప్రవేశపెట్టింది. ప్రశాంత్ భూషణ్ అనే న్యాయవాది చేత దీన్ని ప్రవేశపెట్టవంచడం జరిగింది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. కానీ అది లోక్సభలో ఆమోదించబడి రాజ్యసభ పరిశీలనలో ఉండగా అక్కడ సభ రద్దు అవ్వడంతో ఆ బిల్లు మరుగున పడిపోయింది. ఇలా సుమారుగా ఎనిమిది సార్లు ఈ బిల్లు విఫలమైంది. చివరగా రెండు వేల పదమూడులో ఈ లోక్పాల్ బిల్లు డిసెంబర్ నెలలో పార్లమెంటు ఆమోదించబడగా రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటవ తేదీన అప్పటి భారత రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ దీనిని ఆమోదించడం జరిగింది. ఆ ఆమోదం జరిగిన ఈ బిల్లు, ఈ చట్టము జనవరి పదహారు రెండు వేల పద్నాలుగు నుంచి అమలులోకి రావడం. లోక్పాల్ భారతదేశంలో జనవరి పదహారు రెండు వేల పద్నాలుగు నుంచి అమలులోకి రావడం జరిగింది. ఈ చట్టం ప్రకారము జాతీయ స్థాయిలో జరిగేటువంటి అవినీతి అక్రమాలని విచారించేది లోక్పాల్గా వ్యవహరించబడుతుంది.
అదే దేశంలోని ఒక రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి అవినీతి అక్రమాలను విచారించే అర్హత కలిగినటువంటి చట్టబద్ధమైన సంస్థ లోకాయుక్త అని పిలువబడుతుంది. అయితే ఈ లోక్పాల్ భారతదేశంలో ఉన్నటువంటి ఈ లోక్పాల్ యొక్క నిర్మాణం ఏమిటి అనేది ఒక్కసారి మనం చూద్దాం. లోక్పాల్ నిర్మాణం. ఈ లోక్పాల్లో ఒక చైర్మన్ ఉంటారు. లోక్పాల్లో ఒక చైర్పర్సన్, అలాగే ఒక చైర్పర్సన్ ప్లస్ ఎనిమిది మంది సభ్యులు ఉంటారు. ఎనిమిది మంది సభ్యులు చాలా ఇంపార్టెంట్. ఒక చైర్పర్సన్, ఎనిమిది మంది సభ్యులు. వీరిలో సగం మంది న్యాయ వ్యవస్థకు చెందిన వారై ఉండాలి. మిగతా సగం మంది పరిపాలన, అవినీతి నిర్మూలన మరియు వివిధ రంగాలలో నిష్ణాతులైనటువంటి వారు మిగిలిన సగం మంది ఉండాలి. అంటే జ్యుడిషియల్ మెంబర్స్ ఫిఫ్టీ పర్సెంట్, ఇతర రంగాలలో అవినీతి నిర్మూలన, పరిపాలనా రంగాల్లో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు సగం మంది ఉంటారు. అయితే మొత్తం సభ్యులలో సగం మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళా వర్గానికి చెందిన వారు తప్పనిసరిగా ఉండాలి అనేది దీని యొక్క స్ట్రక్చర్, లోక్పాల్ యొక్క స్ట్రక్చర్. అలాగే ఈ లోక్పాల్ని నియమించేది ఎవరు? నియమించేది చాలా కీలకమైనటువంటి అంశం. నియమించేది ఎవరు అంటే సాధారణంగా ప్రధానమంత్రి నేతృత్వంలోని ఒక సిఫార్సుల కమిటీ లేదా ఎంపిక కమిటీ సిఫార్సుల మేరకు, ప్రధానమంత్రి చైర్మన్ గా ఉన్నటువంటి ఒక ఎంపిక కమిటీ చేసిన సిఫార్సుల మేరకు భారత రాష్ట్రపతి లోక్పాల్ని మరియు సభ్యులని నియమించడం జరుగుతుంది. రాష్ట్రపతి. ఇక్కడ ప్రశ్న ఎలా రావచ్చు అంటే లోక్పాల్ చైర్పర్సన్ ని ఇతర సభ్యులని నియమించేది ఎవరు? ఆప్షన్ ఏ రాష్ట్రపతి, ఆప్షన్ బి ప్రధానమంత్రి, ఆప్షన్ సి ఉపరాష్ట్రపతి, ఆప్షన్ డి ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి అని ప్రశ్న అడగొచ్చు. అందుకు భారత రాష్ట్రపతి అపాయింట్ చేస్తారు. కాకపోతే దీనికి ఒక కమిటీ పనిచేస్తుంది. ఆ కమిటీకి చైర్పర్సన్ ప్రధానమంత్రి. ఇక ట్విస్ట్ ఏమిటంటే లోక్పాల్ని నియమించడం కోసం చైర్పర్సన్ ని, మెంబర్స్ ని ఎంపిక చేసేటువంటి కమిటీ, సిఫార్సు కమిటీ చైర్మన్ ప్రధానమంత్రి. ప్రధానమంత్రియే అన్యాయాలు అక్రమాలు చేస్తే ఆయన్ని విచారించే అధికారం లోక్పాల్కి ఉంటుంది. అదే హైలైట్.
అయితే ప్రధానమంత్రి నేతృత్వంలోని ఈ సిఫార్సుల కమిటీలో లోక్సభ స్పీకర్, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు లేదా లోక్సభలో అతిపెద్ద పార్టీ నాత లేదా నాయకుడు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేదా ఆయన సిఫార్సు చేసిన ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ఒక నిష్ణాతుడైనటువంటి వ్యక్తి ఈ కమిటీలో ఉంటారు. వీళ్ళు స్క్రీనింగ్ చేసి రాష్ట్రపతికి ఆ ఫైల్ పంపిస్తే రాష్ట్రపతి వీరిని అధికారికంగా నియమిస్తారు. అయితే ఈ లోక్పాల్ కి అర్హతలు సభ్యులకి అలాగే లోక్పాల్ గా లోక్పాల్ చైర్మన్ గా నిర్వహించిన నియమించబడినటువంటి వ్యక్తికి అర్హతలు ఏమి ఉండాలి? చైర్మన్ గా నియమించబడినటువంటి వ్యక్తి లేదా లోక్పాల్ కి చైర్పర్సన్ గా నియమించబడిన వ్యక్తి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన వారై ఉండాలి. ఖచ్చితంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వారైనా లేదా న్యాయమూర్తిగా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన వారినైనా చైర్పర్సన్ గా నియమించవచ్చు. అలాగే మరి జ్యుడిషియల్ మెంబర్స్ గా ఎవరిని నియమిస్తారు అంటే ఇది చాలా ఇంపార్టెంట్. జ్యుడిషియల్ మెంబర్స్ గా ఉన్నవారు సుప్రీంకోర్టు న్యాయమూర్తి గతంలో పనిచేసిన వారు లేదా ఒక రాష్ట్ర హైకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి వారు జ్యుడిషియల్ సభ్యులుగా లోక్పాల్లో నియమించబడతారు. మరి నాన్ జ్యుడిషియల్ మెంబర్స్ గా ఎవరు నియమించబడతారంటే పరిపాలన మీద, అవినీతి నిర్మూలన మీద, ఇతర రంగాలపైన మంచి అనుభవం కలిగి ఉన్నటువంటి వారిని నియమించడం జరుగుతుంది. రైట్. మరి ఈ లోక్పాల్ యొక్క కాల పరిమితి ఎంత? లోక్పాలు మరియు వారి సభ్యుల యొక్క కాల పరిమితి అలాగే జీత భత్యాలు పరిస్థితి ఏమిటి అన్నది ఒక్కసారి మనం చూస్తే లోక్పాల్ చైర్ చైర్పర్సన్ మరియు సభ్యుల యొక్క పదవీ కాలము ఐదు సంవత్సరాలు. వారు ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఐదు సంవత్సరాల పాటు పదవిలో ఉంటారు లేదా డెబ్బై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు, or seventy years of age, డెబ్బై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు ఉంటారు. వీరు పదవీ విరమణ చేసిన తర్వాత లోక్పాల్గా కానీ లోక్పాల్ సభ్యులుగా కానీ పనిచేసిన తర్వాత రిటైర్ అయ్యారు అనుకుందాం. రిటైర్ అయిన తర్వాత ఐదు సంవత్సరాల వరకు కూడా రిటైర్ అయిన తేదీ నుంచి ఐదేళ్ల లోపు రాష్ట్రపతి పదవికి కానీ ఉపరాష్ట్రపతి పదవికి కానీ పార్లమెంటు, శాసనసభ, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయకూడదు.
కనీసం ఒక వార్డు మెంబర్కి కూడా పోటీ చేయకూడదు వీరు, అది ఒక రూల్. అలాగే చైర్మన్ సభ్యులు ఒకవేళ వారు రాజీనామా చేయాలి అనుకుంటే ఆ రాజీనామాని ఎవరైతే నియమించబడతారో ఆ నియమింపబడతారో వారి ఎవరి చేత అయితే నియమింపబడతారో వారికే రాజీనామాని సమర్పించాలి. అంటే రాష్ట్రపతికి రాజీనామాని సమర్పించాలి. ఒకవేళ లోక్పాల్గా ఉన్నటువంటి సభ్యుల్లో లేదా చైర్పర్సనే అక్రమాలకి పాల్పడితే ఆ అక్రమాల్ని సుప్రీంకోర్టు సిఫార్సుల మేరకు ఆ అక్రమాలు చేసిన సభ్యులను కానీ చైర్పర్సన్ని కానీ తొలగించే అధికారం రాష్ట్రపతికే ఉంటుంది. అలాగే లోక్పాల్ చైర్మన్ కు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో సమానంగా, సభ్యులకేమో సుప్రీంకోర్టు న్యాయమూర్తితో సమానంగా జీతభత్యాలు ఉంటాయి. హోదా జీతభత్యాలు సేమ్. ఏడేళ్ల కాల పరిమితి మించినటువంటి ఫిర్యాదులని లోక్పాల్ ఎట్టి పరిస్థితుల్లో విచారించదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు గతంలో ఇప్పుడు ఏడేళ్ల క్రితం ఒక కేసు జరిగిందంటే దానిని లోక్పాల్ విచారణకి స్వీకరించదు. ఇది చాలా ఇంపార్టెంట్. సాధారణ సివిల్ కోర్టులకి ఎలాంటి అధికారాలు ఉంటాయో లోక్పాల్కి అలాంటి అధికారాలే ఉంటాయి. అలాగే లోక్పాల్కి ఉన్నటువంటి అధికారాలు ఏమిటి, విధులు ఏమిటి అంటే లోక్పాల్ స్వతంత్రంగా ఒక విచారణ ప్రాసిక్యూషన్ వ్యవస్థని కలిగి ఉంటుంది. ప్రధానమంత్రి సహా ఇతర ఉన్నత పదవుల్లో ఉన్న వ్యక్తులపై వచ్చిన అవినీతి ఆరోపణలని ఇది విచారిస్తుంది. కేంద్ర విజిలెన్స్ కమిషన్ సివిసి అంటారు, విచారించిన అంశాలు అన్ని తీసుకున్న చర్యలను లోక్పాల్కి తెలియజేయాలి. సిబిఐతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దర్యాప్తు సంస్థలు లోక్పాల్ పరిధిలోకి వస్తాయి, లోక్పాల్ పరిధిలోనే ఉంటాయి. విచారణకి ముందస్తు అనుమతి అవసరం లేదు. ఎవరిని విచారించడానికైనా ముందస్తు అనుమతి అవసరం లేదు. కాకపోతే ప్రధానమంత్రి పైన వచ్చిన అవినీతి ఆరోపణలు లేదా అక్రమాల పైన లోక్పాల్ విచారణ చేయాలి ప్రధానమంత్రిని అంటే ఖచ్చితంగా చైర్మన్తో సహా సభ్యులు మూడు బై నాలుగో వంతు ఆమోదించాలి. ప్రధానమంత్రినే విచారించాలి అంటే three by fourth of its members including chairperson they giving their assent, వారు ఆమోదించాలి. ఖచ్చితంగా మెజారిటీ సభ్యుల అనుమతి అవసరం ప్రధానమంత్రిని విచారించాలి అంటే. ఫిర్యాదులు చేసిన తరువాత దర్యాప్తుకి అరవై రోజుల సమయము, విచారణ ఆరు నెలల్లో పూర్తి చేసి ముగించాలి లోక్పాల్. న్యాయ వ్యవస్థపై విచారణ చేసే అధికారం లోక్పాల్కి లేదు. జ్యుడిషియరీ సిస్టంలో దీన్ని చేయలేరు. కాబట్టి ఇలాంటి అధికారాలు కలిగి ఉన్నది స్వతంత్రపరమైనటువంటి సంస్థ ఒక లోక్పాల్ మాత్రమే. దీనిపైన మనకి అన్నా హజారే గారు జన్ లోక్పాల్ బిల్లు పైన ఉద్యమం కూడా చేయడం జరిగింది. అయితే రాష్ట్రాలలో అమలవుతున్నటువంటి లోకాయుక్త రాష్ట్ర స్థాయిలో జరిగే అవినీతిని, అక్రమాలను ఉన్నత పదవుల్లో ఉన్నవారు చేస్తే వారిని విచారించేందుకు ఉన్న స్వతంత్ర సంస్థ లోకాయుక్త అంటారు. లోకాయుక్త అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఈ లోకాయుక్త అనేది మన దేశంలో మొట్టమొదటిసారిగా ఒడిశా అనేటువంటి ఒక రాష్ట్రము, ఒడిశా ఒడిశా అనే రాష్ట్రము పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో నైన్టీన్ సెవెంటీలో లోకాయుక్త చట్టాన్ని రూపొందించింది. భారతదేశంలో లోకాయుక్త చట్టాన్ని తీసుకొచ్చిన తొలి రాష్ట్రము ఒడిశా. కానీ అది పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి అమలులోకి రావడం జరిగింది. అయితే మహారాష్ట్ర అనే రాష్ట్రము మాత్రము పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లోకాయుక్త చట్టాన్ని ఆమోదించి అమలు చేయడం జరిగింది. లోకాయుక్త చట్టాన్ని అమలులోకి రూపొందించి అమలులోకి తీసుకొచ్చిన తొలి రాష్ట్రము మహారాష్ట్ర. లోకాయుక్త చట్టాన్ని తయారు చేసిన తొలి రాష్ట్రం ఒడిశా అయితే లోకాయుక్త చట్టాన్ని అమలు చేసిన తొలి రాష్ట్రము మహారాష్ట్ర పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో. అయితే ఆంధ్రప్రదేశ్ అనేటువంటి రాష్ట్రంలో ఈ లోకాయుక్త అనేది ఏపీలో పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ నెల నుంచి అమలులోకి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త అమలులోకి వచ్చింది. మొట్టమొదటి లోకాయుక్తగా ఆంధ్రప్రదేశ్కి ఆవుల సాంబశివరావు గారు పనిచేశారు. ఆవుల సాంబశివరావు పద్నాలుగు నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పదమూడు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు సుమారుగా ఐదు సంవత్సరాల పాటు ఆయన పనిచేశారు. ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లోకాయుక్తగా పి లక్ష్మణరెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త పి లక్ష్మణరెడ్డి, ఈయన ఆంధ్రప్రదేశ్ ఏడవ లోకాయుక్త. ఈయన పంతొమ్ రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదిహేను నుంచి పనిచేయడం జరుగుతోంది.
కాబట్టి ఈ లోకాయుక్త చాలా ఇంపార్టెంట్. రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడిగా ఉన్న ఈ లోకాయుక్త ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలు విడిపోయిన తర్వాత రెండు లోకాయుక్తాల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి అంశాలు స్టూడెంట్స్. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మీకు Ravi's జీకే వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉంటుంది. Thank you.